Audio Jungle. Audio Jungle.
ఆ?
ఆ పక్కన నువ్వు ఆ పక్కన
మాట్లాడు మాట్లాడు.
ఆ పక్కన జనాలు కనుక్కునేది ముందుకు రాయా, అయిపోయి ముందుకు రమ్మన్నా.
రవి
నువ్వు ముందుకు రా.
స్వామి
వచ్చే సాంపని అయిపోయింది.
స్వామి కూడా ఇక్కడ మాట్లాడతావా, ఆడ మాట్లాడతావా?
ఫోటో తీసుకో.
ఉమ్.
వెనక్కి ఫోటో వెనక్కి వచ్చి చెప్తాను.
అయ్యి స్వామి, రా స్వామి.
ఇప్పుడు బాగుందిలే.
ఉంది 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 ఉంది, ఇది అయిపోయింది ఫస్ట్.
వాళ్ళదేం పనిలే.
రా స్వామి.
ఇక్కడ చూడండి పా.
చెప్పు.
ఈరోజు తలుపుల మండలంలో మరి పదిహేడు పంచాయతీలలో మరి వర్షాలు లేక మరి గ్రామ గ్రామాన తప్పయాత్రలు అయితేనేమి, వలసలు అయితేనేమి, బోనాల కార్యక్రమం అయితేనేమి వాళ్ళ వాళ్ళ వంతు ఏ గ్రామాలకు సంబంధించిన గ్రామాలలో నిర్వహిస్తున్నారు. వర్షాలు రాకపోతేనా వాసేవాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పని పెద్దలు చెప్తుండేవారు. వాళ్ళ ఆచ వాళ్ళ వాళ్ళ ఆదేశం ప్రకారం పెద్దలను నిర్ణయించి నైనా చేసే మంచిదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గాడిదలు తీసుకొచ్చి ఇక్కడ వాసేవాళ్ళు పెళ్ళిళ్ళు చేసి మన ఊరేగింపు కార్యక్రమం నిర్వహించాము. మరి వర్షాలు రాకపోవడం కూడా మనం చేసిన తప్పు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మనం పాత ఆశయాలు మర్చిపోతామో వర్షాలు దూరం అవుతున్నాయి. మరి వర్షాలు వచ్చినప్పుడే బాణాలు పట్టడం, వర్షాలు రాకపోతే మరి బోట్లతో నీళ్లు పోయటము, ఈ వాసేవాళ్ళు పెళ్ళిళ్ళు చేయటం ఇవన్నీ చేస్తున్నాము. మరి వర్షాలు రాని రాకుండా పోని పూర్వం పద్ధతిలో ఏ విధంగా కొనసాగుతున్నాయో ఆ పద్ధతులు కొనసాగినట్లయితేనా వర్షాలు పుష్కలంగా వస్తాయి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే విజయవాడలో, మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, గుంటూరు కాన్స్టిట్యూషన్లో బెమ్మాల వర్షాలు పడి వాళ్లకు చాలా ఇబ్బంది ఇబ్బంది పరిస్థితులు, వరదలు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం చూస్తే రాయలసీమలో వర్షాలు లేక మనం అల్లాడుతున్నాము. మరి వర్షాలు రాకపోవడం కారణము మరి ఈ రాయలసీమలో ప్రత్యేకమైన కర్తవ్యం మన మన రాయలసీమానికి మన రాయలసీమలో ప్రత్యేకమైన మన మంచి సంపద ఉంది. ఎందుకంటే మనకి తిరుపతి వెంకటరమణ స్వామి అయితేనేమి, మరి బ్రహ్మంగారికి అయితేనేమి, మరి శ్రీశైలం మల్లికార్జున అయితేనేమి, మహానంది మల్లేశ్వర అయితేనేమి, మరి లేపాక్షి మన బసవన్న అయితేనేమి, మరి కటారపల్లి వేమన్న స్వామి, మరి తిమ్మమ్మ మర్రిమను, ఇలాంటి భక్తులున్న స్థలము.
ఏమన్నా
అదే కాకుండా మన రాష్ట్రంలో మన రాయలసీమ నుండి ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినారు, రాష్ట్రపతులు అయినారు, ఉపరాష్ట్రపతులు అయినారు. మన ఇంత చరిత్ర ఉన్న మన రాయలసీమకు వాన
కరువు జిల్లా అనంతపురం.
వాన రాకపోవడం మన కర్మ.
కరువు జిల్లా అనంతపురం.
కాబట్టి
ఉండే అయ్యా చెప్పు.
మన వాన రాకపోవడం మనం చేసుకున్న కర్మ. ఎందుకంటే మనము పూర్వ ఏ విధంగా పెద్దలు ఆచరిస్తున్నారో ఆ విద్యార్థులని మనం పాటించాలని, మరి గంగమ్మకి అయితేనేమి ఎదురెడి మన పూర్వం పెద్దలు ఏం చేస్తున్నారో అది నిర్వహించకపోవడమే మనం వాన రాకుండా పోవడం కారణం. కాబట్టి ఇవన్నీ ఇప్పటికైనా పెద్దలు తెలియని వాళ్ళకి చెప్పి మరి బాణాలు పట్టడం, మరి మన పోవడం, నీళ్ళు పోయటము, ఇలా ఇట్లా సాంప్రదాయాలు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పి నమ్మక నమ్మకంతో ఈరోజు ఈ గాడి కార్యక్రమాన్ని వాసేవులకు పెళ్ళిళ్ళు చేసి మరి మేము మా వంతు మేము చేస్తున్నాము. ఆ భగవంతుని పుణ్యాన, ఆ ముక్కోటి దేవతల పుణ్యాన మనకి మండలానికే కాదు మన ఆంధ్ర రాష్ట్రానికి వర్షాలు వచ్చి మనకి ఆ రైతులు, రైతు కూలీలను అందరికీ ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. భగవంతుడా, మరి కృష్ణా గుంటూరు జిల్లాలలో బెమ్మాల వర్షాలు వచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టావు, మాకు వాన లేక మేము ఇబ్బంది పోయే ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చేది. కాబట్టి ఇప్పటికైనా మాకు కరుణించి ముక్కోటి దేవతలంతా కరుణించి మా మండలానికే కాదు మన రాయలసీమకు వర్షాలు వచ్చి రైతులు రైతు కూలీలు ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్క గ్రామంలో కూడా చేయాలని చెప్పనేసి ప్రతి ఒక్కరిలో కూడా చేసి వాళ్ళ వాళ్ళ వంతు గ్రామాలలో బోనాల కార్యక్రమం అయితేనేమి, మరి వలసపోయే కార్యక్రమాలు అయితేనేమి, బోటాటం నీళ్ళు పోయటం కానీ ఎవరెవరు వంతు వాళ్ళకి నిర్వహించాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామస్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ వాసేవులైన మన సాకల ఆయన గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము అడిగిన పాటలే అన్న మాకు గలగల పెళ్లి చేయాలంటే అడిగిన పాటలే ఇచ్చినందుకు ఆయన ఆయన కుటుంబాన్ని చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.